నేను పోయిన వీక్ ఒక వీడియో పెట్టాను కదా టాయ్స్ గురించి. అన్నీ టాయ్స్ అన్నీ ఎలా పనిచేస్తాయి ఏంటి, ఎన్ని టాయ్స్ ఉన్నాయి మా ఇంట్లో, ఉపయోగం ఏంటి పిల్లలకని అన్నీ ఒక చూపించాను కదా మీకు. టాయ్స్ అన్నీ కలిపేసి పిల్లలకి అనుకున్నా అన్ని బుక్స్ దగ్గర నుంచి అన్నీ ఇవన్నీ నేను ఒక బాక్స్ చూపించాను కదా. అందరికీ ఆ బాక్స్లో స్టోరేజీ బాక్స్లో ఇవన్నీ ఎలా పడతాయని అందరికీ డౌట్ వచ్చింది. నన్ను అందరూ అడుగుతున్నారు కలిసినప్పుడల్లాను. అందుకే అందరి డౌట్ క్లియర్ చేయడానికి నేను స్టోరేజీ బాక్స్లో ఎలా సెట్ చేసుకుని నేను చూపిస్తాను. ఇంట్లో అంత చిందర వందరగా పడేస్తే మనకు చికాగ్గా ఉంటుంది. ఎవరన్నా వచ్చినప్పుడు అన్నీ ఆ బొమ్మలన్నీ చూస్తుంటే చాలా చికాగ్గా ఉంటుంది, ఇల్లు నీట్గా అనిపించదు కదా. మనం బొమ్మలన్నీ ఒక డబ్బాలో సెట్ చేసుకున్నాండి. పిల్లలకి ఎప్పుడైనా సరేనండి ఒక మంచి విషయం నేర్పించాలి. పిల్లలకు ఆడుకున్నప్పుడు అన్ని బొమ్మలు ఇవ్వద్దు, ఒక దాంట్లో బాక్స్లో పెట్టేసి రోజుకు కొన్ని కొన్ని బొమ్మలు ఇచ్చేసి మళ్ళీ రేపు కొత్త బొమ్మలు ఇచ్చామనుకోండి, వాళ్ళు చక్కగా ఆడుకుంటారు. వాళ్ళు పాత బొమ్మలు లేకుండా వాళ్ళ కొత్త బొమ్మల్లాగా అనిపిస్తాయి అన్నమాట. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే పిల్లలకు నేర్పించాల్సింది, వాళ్ళు ఆడుకున్నాక ఆ బొమ్మలన్నిటినీ ఒక బాక్స్లో పెట్టమని చెప్పాలి. వాళ్ళకి ఎక్కడ మనం ఒక బాక్స్ చూపించేసి రోజు అందులో పెట్టమన్నాం అనుకోండి, పిల్లలు తీసుకెళ్ళి రోజు అట్లా పెట్టేస్తారండి బొమ్మలు. మనకి ఇల్లంతా కూడా బొమ్మలన్నీ కనిపించవు, మనకి ఎన్ని బొమ్మలు కావాలో అన్నీ ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా మనం చక్కగా చూసుకోవచ్చండి. ఇప్పుడు ఆ స్టోరేజీ బాక్స్ గురించి మనం క్లియర్గా చూద్దాం.
నేను టూ డేస్ బ్యాక్ ఒక వీడియో పెట్టాను కదా టాయ్స్ది. అందరూ అడిగారు స్టోరేజ్ బాక్స్లో అవన్నీ బొమ్మలు పడతాయా అని అడిగారండి మొత్తమును. ఎందుకంటే అందరికీ డౌట్ వచ్చింది, ఈ స్టోరేజ్ బాక్స్ అంత చిన్నగా ఉంది, అన్ని బొమ్మలు ఎంత బొమ్మలు చూపించారు, అంత బొమ్మలు అడుగుతాయని అడిగారనమాట నన్ను. అందుకే నేను చూపిస్తున్నాను చూడండి. స్టోరేజ్ బాక్స్ ఇది చూడటానికి ఇలా ఉంది కానీ చాలా బొమ్మలు పడతాయండి మొత్తమును. చూడండి అసలు ఎన్ని బొమ్మలు పడతాయనండి. మనకు ఎక్స్ట్రాలు ఉంటే చిన్న చిన్న బుక్స్ ఉంటే కూడా ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఈ స్టోరేజ్ బాక్స్ చూడండి ఎన్ని నేను మొన్న మీకు చూపించాను కదా అన్నీ మా బాబు బొమ్మలన్నీను చూడండి, అన్నీ రెండుగా విడదీశాను నేను. చూడండి ఫుడ్ అండ్ టాయ్స్ ఇవన్నీ ఇట్లా ఒక కవర్ పెట్టి ఒక సైడ్కి పెట్టుకున్నాను అనమాట. చూడండి బ్లాక్స్ ఇట్లా అన్నీ ప్రతిదీ మనం సెట్ చేసుకోవడంలోనే ఉంటుందండి, ఏమీ లేదు. చూడండి చిన్న చిన్న కార్లు, టాయ్స్ అన్ని రోబోలు అన్నీ చూడండి ఇంత పెద్ద అయినా సరే చక్కగా అన్నీ ఇక్కడ పట్టాయి చూడండి ఇట్లాను అన్నీను. లోపల కూడా చక్కగా బాక్స్ పర్స్ లాగా ఇచ్చారండి ఇక్కడ మొత్తం అన్నీను, అన్ని సైడ్లే ఇచ్చారు, బయట సైడ్ కూడా మొత్తం ఎక్కడ చూస్తున్నాను అన్నీ ఇచ్చారు. చూడండి ఇక్కడ అన్నీ నేను బాబు బుక్స్ చూడండి ఇలాంటి బుక్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ బుక్స్ అక్కడ అన్నీ మనం సెట్ చేసుకుంటే చాలని చెప్పాను కదా. ఇది బ్లాక్స్, ఇక్కడ స్కేలు చూడండి ఇట్లాంటి పాడు కాకుండా ఉంటాయన్నమాట, చక్కగా నీట్గా కూడా ఉంటాయి ఇట్లా మనం సెట్ చేసి పెట్టుకుంటే. చూడండి ఇట్లాంటిదన్నీ ఇది మొత్తం అన్నీ చూడండి బ్లాక్స్ అన్నీ ప్రతిదీ అండి చిన్న చిన్న కవర్స్లో ఉన్నాయన్నీ ఇట్లా జిప్ లాక్లో వేసి పెట్టుకున్నాను అనమాట. ఏమైనా బ్లాక్స్ ఉంటాయి కదా అక్కడిక్కడ పడిపోతే కష్టం కదా, రోజు తీసేసి వాడు ఆడుకున్నాక ఇలా జిప్ లాక్లో వేసి పెట్టేసి చూడండి ఇది ఒకటి ఇట్లా అన్నీ పెట్టుకోండి. ఇంత బాల్ ఇలాంటివన్నీ అండి కార్స్ పిల్లలకు చక్కగా దొరుకుతాయి అన్నమాట. ఏదన్నా కావాలనుకున్నప్పుడు వాళ్ళు చక్కగా ఇలా తీసి ఏది అడిగితే అది ఇచ్చేస్తాను అనమాట నేను మొత్తం ఇట్లా.
చూడండి చక్కగా అన్నీ తీసుకోవడానికి వీలుగా కూడా చక్కగా ఉంటుందండి. చూడండి ఇంకా ఎంత పెద్ద అయినా సరేనండి. చూడండి ఇంత ఇంత పెద్దవి కూడా చక్కగా పట్టిపోతున్నాయి అన్నమాట. చూడండి ఇలాంటివి కూడా అన్నీ పట్టేసి ఇది చక్కగా ఇలా మూసేసుకుంటే అయిపోతుందండి. మొత్తం మనం చక్కగా మూసేసుకోవచ్చు. చూడండి ఇంత చాలా స్టోరేజ్ పడుతుందండి. చూడ్డానికి ఇట్లా ఉంది కానీ ఈ స్టోరేజ్ మాత్రం చాలా పడుతుందండి. నేను చెప్పాను కదా, ఒక చైరు సైకిల్ ఒక్కటే మా బాబుది బయట ఉంటాయండి. ఇది చూసారా, ఇవి మాత్రం ఎప్పుడు ఎత్తులోనే ఉంటుంది. ఇందులో చక్కగా కూర్చొని ఆడుకుంటాడు మా క్రితం తెలుసా అండి. ఈ బాళ్ళు ఉంటాయి కదా, ఇలా వంగిపోతుంది అనమాట. వాడు వెళ్ళినప్పుడు వాడికి డేంజర్ కూడా కాదు. చూడండి ఇలా వంగిపోతుంది, వాడు లోపలికి వెళ్తాడు, వాడే బయటకు వస్తాడు. మొత్తం మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు లోపలికి వెళ్తాడు, వేస్తాడు. బొమ్మలన్నీ కూడా తీసుకొచ్చి ఇందులో వేస్తాడండి. వాడు ఇల్లంతా వేస్తాడు కదా, వేసినప్పుడు నేను చూపించాను అన్నీ లోపలే అని చెప్తే అన్నీ తీసుకొచ్చి అక్కడ వేస్తాడు వాడు మొత్తం బొమ్మలు. కానీ మెయిన్గా ఈ స్టోరేజ్ బాక్స్ గురించి అడిగారండి నన్ను, నేను అందుకే చెప్తున్నాను. చూడండి ఇది మాత్రం అన్ని రకాలుగా చక్కగా పనిచేస్తుందండి అన్నీను. ఇంకా వాడు ఇంకా టాయ్స్ ఉన్నాయి అన్నీ అక్కడక్కడ రూమ్లో ఉన్నాయి, అయినా సరే ఇంకా చూడండి తీసాడు అన్నీ. నైట్ కాగానే ఇందులో సెట్ చేసి పెట్టేస్తాం మొత్తం. మళ్ళీ మార్నింగ్ లేసినప్పుడు ఇది పట్టుకోవడానికి కూడా చక్కగా ఉందండి. ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే కూడా టూ సైడ్ ఇలా ఇచ్చారు, చక్కగా ఇలా పట్టుకొని అల్కగా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఇలా ఈజీగా వచ్చేస్తుంది, పట్టుకొని తీసుకెళ్ళొచ్చు అనమాట చక్కగాను. ఇది ఇది స్టోరేజ్ బాక్స్ అండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.